అందరికీ నమస్కారం. పరహితము చేయనవాడు పరహితమునకు భూత పంచకమునుకు పరహితమే పరమధర్మము, పరహితమునకు ఎదురు లేదు సర్వేంద్రముఖి. సో ప్రజలకు మేలు చేసే వాళ్ళకే పంచభూతాలు కూడా సహకరిస్తాయంట. అలాగే పరహితమే పరమధర్మము అంటే పాలకులు కూడా ఎవరైతే ప్రజలకు మేలు చేస్తారో అదే పాలకుల యొక్క ధర్మం. సో అలా మంచి సదుద్దేశంతో ఉన్న వాళ్ళకి ఎప్పుడు ఎదురున్నదంట ఈ పద్యం ద్వారా మనం తెలుసుకోవాల్సింది. అటువంటిది ఈ యొక్క సినిమా Gautamiputra Satakarni చిత్రం నేను చేయడం కాదు, మమ్మల్ని అందరినీ కలిపింది. సినిమాతో పనిచేసిన ప్రతి ఒక్కళ్ళు, డైరెక్టర్ Krish గారు అయితేనేమి, లేకపోతే నిర్మాతలు వివో శ్రీనివాస్ గారు అయితేనేమి, లేకపోతే సాయిబాబా గారు అయితేనేమి, రాజీవ్ రెడ్డి గారు అయితేనేమి, మా చిరంతన్ భట్ గారు అయితేనేమి, అలాగే మా బొర్రా సాయి మాధవ్ గారు అయితేనేమి, ప్రతి ఒక్కళ్ళు సినిమాలో పనిచేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా మమ్మల్ని అందరినీ ఈ సినిమా కలిపి ఒక మంచి సినిమా తీయడానికి అవేమో దివ్యశక్తులు అని చెప్తుంటాను. ఎందుకంటే ఇది ఎంత సాధారణమైన పని కాదు, 79 రోజుల్లో పూర్తి చేయడం. అలాగే చాలా మంది ఉన్నారు. పాత మా ఫ్రెండ్ కాలేజీలో చదువుకున్నాం, వాళ్ళ నాన్నగారు మా కాలేజ్ ముందే ఉండేది ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్. వాళ్ళ నాన్నగారు ఎక్స్ డైరెక్టర్ కమిషనర్ దానికి. వాళ్ళ నాన్నగారు మొదటి తవ్వకాలు పెద్ద బంకు అక్కడ కరీంనగర్ అండ్ పెద్దపల్లికి వెళ్ళే దారిలో మొదటి నాణాలు బయట పెట్టింది వాళ్ళ నాన్నగారు. మొదటి ముఖ ప్రతిమ నాణాల మీద వేసుకుంది Gautamiputra Satakarni. సో అలా ఎంతోమంది మన పరబ్రహ్మ శాస్త్రి గారు అయితేనేమి, తెలుగు వాళ్ళని శాతవాహనులని రుజువు చేసింది అయితేనేమి, ఇలా ఎంతోమంది వాళ్ళందరూ కూడా, ముఖ్యంగా మా నాన్నగారు ఎవరైతే ఈ సినిమా చేయాలనుకుని చేయలేకపోయారో అది నాకు తెలీదు ఆ విషయం. నాకు కొమ్మినేని వెంకటేశ్వరరావు గారి సినిమా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్, వాళ్ళు నా నాన్నగారి సినిమాలో ఎన్ని చేశారు, ఎన్ని రికార్డులు, లేకపోతే నేను ఎన్ని సినిమాలు చేశాను, నా సినిమా రికార్డులు అన్నీ నాకు తెలియదు అసలు, వాళ్ళకి తెలుసు. వాళ్ళ తర్వాత బయటికి తీసుకురావడం జరిగింది. మొత్తం ఆయన వేయించిన స్కెచ్లు అయితేనేమి, ఆ స్క్రిప్ట్ కొంత కొంత భాగం అయితేనేమి. సో అలా ఆయన ముందుగా నాన్నగారు ఆయన చేయాలనుకున్న పాత్ర, నేనేమో నా 100వ సినిమా ఇక్కడ అంటే నాకు లెక్కలతో పనిలేదు, అందుకే లెక్కలు పెట్టుకోను ఎప్పుడు. వాళ్ళు పెట్టుకుంటారు, మా కొమ్మినేని వాళ్ళంతా పెట్టుకుంటారు, నా అభిమానులు పెట్టుకుంటారు నా లెక్కలు. సో అటువంటిది మరి 100వ సినిమా వాళ్ళెంతో ఆశలు పెట్టుకున్నారు. మరి 100 ఎన్నో సినిమాలు కథలు వినడం జరిగాయి, నచ్చలేదు, కొన్ని మన స్థాయికి లేవనిపించింది 100వ సినిమాకి. అటువంటిది అదృశ్య రూపంలో ఈ సినిమా రావడం, కాకతీయంగా యాదృచ్ఛికంగా చేయడం ఒక ధైర్యం. ముందు ధైర్యం ఇచ్చింది నాన్నగారు. ఆయన ఎప్పుడు కొత్త తరహా సినిమా చేయడం, ట్రెండ్ సృష్టించేవారు ఆయన. అటువంటిది ఏమో ఆయన చేయాలనుకున్న పాత్ర చేయలేకపోయారు, దాన్ని ఇప్పుడు నాకు వదిలేశారేమో అన్న ధైర్యంతో ఈ సినిమా చేయడం జరిగింది. అండ్ ఆ ధైర్యం కూడా ఆయన ఇచ్చిన ధైర్యం, ప్రేక్షకులు ఎప్పుడు కొత్తదాన్ని ఆదరిస్తూ వాళ్ళు ఇస్తున్న విజయాలు నాన్నగారి నుంచి కూడా ఆ ధైర్యం ఒకటి, ప్రేక్షక దేవుళ్ళు ఈ సినిమా చేయడం జరిగిందండి. సో చాలా మొత్తానికి సినిమా ఇంత అనూహ్యమైన విజయం సాధించినందుకు ప్రేక్షక దేవుళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వాళ్ళ ఇప్పుడు ఏదైతే కొత్త తరాన్ని ఇప్పుడు ఇందాక తమన్నా గారు చెప్పినట్టు ఎలాగైతే the most vibrant, vocacious, sparking, scaring, captivating in food. So ఇట్లా ఇంకా చేయడానికి నేను అనేది ఒకటే, చేయడం అన్నది అదొక కత్తికి రెండు వైపులు పదులు ఉన్నట్టే. ఎందుకంటే ధైర్య సాహసాలు ప్లస్ సినిమాల కథలు, సరైన నేపథ్యం ఎంచుకోవాలి. ఇవన్నీ చాలా గొడవలు ఉన్నాయి ఒక సినిమా చేయాలంటే, ఒక సినిమా నిర్మించాలంటే. సో అందుకు నాకు గర్వంగా ఉంది, ఎందుకంటే నేను తెలుగు చలనచిత్ర రంగంలో ఒక కళాకారుడు కావడం నా పూర్వజన్మ సుకృతం. మొదటిది రామారావు గారు అబ్బాయిగా పుట్టడం, రెండోది ఆయన బాటలో నడుస్తూ ఒక ఆదిత్య 369 అయితేనేమి, ఒక భైరవ ద్వీపం అయితేనేమి, ఒక శ్రీరామరాజ్యం అయితేనేమి, ఇవాళ ఈ యొక్క Gautamiputra Satakarni అయితేనేమి, అలాగే ఎన్నో ఉన్నారు కదా. కోదండరామరెడ్డి గారు ఉన్నారు, డైరెక్టర్ గారు అంటే మొదలై కూర్చోండి, మేము మాట్లాడతారా? మరి ఎందుకు నిలబడ్డారు? ఎన్నో అద్భుతమైన సినిమాలు నా చేత. ఇది మంచి యాక్షన్ హీరోగా ఉన్నప్పుడు నేను అదే మనసూయమ్మ గారు అల్లుడు, బొబ్బిలి సింహం, అద్భుతమైన సినిమాలు. ఇట్లాంటి మహానుభావులు ఉన్నారు ఎంతోమంది ఇండస్ట్రీకి, నిర్మాతలు ఉన్నారు, దర్శకులు ఉన్నారు, నటులు ఉన్నారు. ఇక్కడ వాళ్ళ భరణి గారు ఉన్నారు, అలాగే శుభలేఖ సుధాకర్ గారు ఉన్నారు. ప్రత్యేకంగా వాళ్ళ పలికిన మాటలు ఆ సినిమాలో నా క్యారెక్టర్కి ఇంట్రోకి ముందు అంటే క్యారెక్టర్ ఎటువంటిది అన్నది అద్భుతంగా అలలు అలర చేస్తాయి. సముద్రం నిశ్శబ్దంగా ఉంటుంది, కానీ ఒక్కసారి ఉప్పొంగిందంటే ఒక్కడు కూడా మిగలడు. అద్భుతమైన డైలాగు. అలాగే అతడు నరసింహ రూపంలో ఉన్న నరసింహుడు అని భరణి గారు అద్భుతం. అన్ని Hema Malini గారు అద్భుతమైన, నిజంగా ఆ పాత్ర ఆవిడకు ఒప్పుకున్నందుకు ఆవిడకి నా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అలాగే శ్రేయ చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్, అందరూ ఎవరికి వాళ్ళు అద్భుతంగా చేయడం. దాంతో ప్రత్యేకంగా మా Krish గారిని అభినందించారు రమ్య, ఎందుకంటే ఈ సినిమా అప్పుడే పెళ్ళి అవ్వడం, ఇంకా తొందరగా అయ్యేదేమో సినిమా.
ముందు అయిపోయింది, 79 ఓకే.
79 ఓకే.
సరే, ఎనీహౌ కొత్త దంపతులు వాళ్ళిద్దరు కూడా నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అండ్ మా సుబ్బరామిరెడ్డి గారు, సహజ నటి అక్కడ జయశ్రీ గారు ఎక్కడ వెతుకుతున్నాను చూడండి, ఆవిడ వయసుతో పని లేదు, నేను రమ్మన్నా జయశ్రీ గారు బ్రహ్మాండం. ఆవిడ మా చెప్తుంటా మా సావిత్రి గారు, లేకపోతే జమున గారు, ఆ కోవకి చెందిన నటి ఆవిడ. అంతేకాకుండా నటనే కాకుండా ఆవిడ గ్లామర్తో కూడా ఎన్నో మనం చేసిన ఒక సినిమా రెండు అనురాగ దేవత ఒకటి, మొన్న అద్భుతమైన ఆవిడ కూడా సినిమా ఈ అభినందన సభలో పాల్గొనడం, అందరిని అభినందించడానికి రావడం. ముఖ్యంగా మా యొక్క మెంబర్స్ వచ్చారు, ఇక్కడ ఉన్నారు, Indian American Cancer Organisation members వెళ్ళిపోయారు, మిసెస్ పోలవరపు తులసి గారు, అలాగే ఈవిడ తదితరులు, అంత అద్భుతం. ఇంకా Tamannaah waiting to work with you, ఎంత అద్భుతమైన ఆవిడ అన్ని, అటు గ్లామర్ అయితేనేమి, ఇటు బాహుబలిలో ఆవిడ చేసిన వీరోచితమైన పాత్ర అయితేనేమి, ఆవేశం పౌరుషం అది అద్భుతంగా ఎంతో బాగా నటించింది ఆవిడ. ఆర్టిస్ట్కి మంచి అవకాశాలు రావాలి, వచ్చినప్పుడు తలుపు తట్టినప్పుడు అవి వాళ్ళు ఆ పాత్రలో ఆ పాత్రకి ఆ పాత్ర ఒప్పుకోవడం వల్ల ఎంతో లాభాలు ఉంటాయి. Hema Malini గారు అయితే సినిమా లేదన్నాను, ఈ సినిమా ఫ్రాంక్ అన్నా నేను, అవి ఉంటే నేను సినిమా ఉంటుందా లేకపోతే నేను చేయను అన్నాను. అంటే కొన్ని కొన్ని ఉంటే మాకు ఇమాజినేషన్, ఆ క్యారెక్టర్స్ వాటి. సో ఇచ్చినప్పుడు అవకాశాలు చేసి ఆ పాత్రకు ప్రాణం పోసి ఆ సినిమాలు 4 కాలాల పాటు ఉండేటట్టు చేయగలిగిన నటులే వాళ్ళ జీవితం సార్థకమని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మా కళాబంధు సుబ్బరామరెడ్డి గారు అన్నాడు. నేను చెప్తుంటే అప్పుడు నాన్నగారితో అంటే నాకు మీరే ఇన్స్పిరేషన్, నేను ఎప్పుడు కుర్రాడు ఉంటావు అంటాడంట. లేదండి, మీరు నాకు ఇన్స్పిరేషను. ఎలాగైతే ఆయన కళలను ఆయన పోషిస్తున్నారు, వాటిని ప్రోత్సహిస్తున్నారు, కేవలం సినిమాయే కాదు లలిత కళలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం ఆయన ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం, అందరినీ ఫిలిం అవార్డ్స్ అన్ని క్లాస్ వాళ్ళకి, కేవలం నటీనటులే కాదు అందరు కూడా అన్ని లలిత కళలు అన్నింటినీ కూడా ప్రోత్సహిస్తున్నందుకు ఇవాళ ఆయన ఇండస్ట్రీకి వెన్నుముకలా ఉండి, ఎలాగైతే నాన్నగారు ఆనాడు విశ్వవ్యాప్తంగా తన వెన్నెముక మీద తెలుగు జెండాని మోసి ఒక గుర్తింపు తీసుకొచ్చారో, ఇవాళ చలనచిత్ర రంగాన్ని కూడా ఆయన అనుకోండి ఆయన ఇస్తున్న ప్రోత్సాహానికి ఆయనకి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ భగవంతుడు ఆయనకి ఆయురారోగ్యాన్ని, కుటుంబానికి, ఇందిరా గారు ఉన్నారు ఇక్కడ, ఇంద్రారెడ్డి గారు, ఆయురారోగ్యాలు ప్రసాదించాలి వాళ్ళ కుటుంబానికి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సినిమాని ఇక్కడికి ఏదో సినిమా మా సింగర్ ఉన్నాడు, సినిమా ఇక్కడ సినిమా దాంట్లో గణగణ గణగణ గుండెలలో జయగంటలు మోగేను రక్కసి మూకలు ముక్కలు ముక్కల ఏలా ఏ గణగణ గణగణ కన్నులు చిచ్చులు రేగిన చీకటి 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 ఎర్రగా రగిలించేది.
పాట పాడతారు లోపల. Suma, Suma, last song, come here. Hey Suma.
అలాగే మన ఆర్టిస్ట్ ఉన్నారు ఇక్కడ, ఆనంద్, విజయ్, హర్ష, శివకృష్ణ గారు ఉన్నారు ఇక్కడ. అందరూ కూడా. ఇందిర గారు మీరు రావాలి ఒకసారి ఇక్కడికి. ఏది ఇందిర గారు రండి. హర్ష, ఆనంద్, విజయ్.